నమస్తే, welcome to Aadhan. నేను కేవి. అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యం, వరద ముంపు వెరసి రాష్ట్ర ప్రభుత్వానికి కోట్లాది రూపాయల నష్టాన్ని తీసుకొస్తున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న అటవీ శాఖ టింబర్ డిపోలలో సంవత్సరాల కొద్దీ నిల్వ ఉన్న స్టాకులను సరైన సమయంలో వేలం పెట్టకపోవడంతో ప్రభుత్వ ఆదాయానికి పెద్ద మొత్తంలో గండిపడుతోంది. రాష్ట్ర అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలోనే అధికారులు గత పాలకుల ఆదేశాలను పాటిస్తున్నారు. అటవీ శాఖ టింబర్ డిపోలు 400కు పైగా లాట్లు అమ్మకానికి ఉన్న పట్టించుకోకపోవడంతో వరద ఉధృతికి పూర్తిగా పాడయ్యే ప్రమాదం ఉందని, దీన్ని సాకుగా చూపి చౌక ధరలకు తమ అనుయాయులకు అధికారులు అటవీ సంపదను కట్టబెట్టాలని చూస్తున్నారంటూ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాలోని అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యంపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా కూడా పూర్తిగా రాష్ట్రం యొక్క ఆర్థిక సంక్షోభాన్ని వివరించడం జరిగింది. కానీ ప్రభుత్వ అధికారులు మాత్రం ఇప్పటికి కూడా ఆ మొద్దు నిద్ర వేయడం లేదు. రాష్ట్ర సంపద, ప్రజల సంపద, ప్రజలకు ఉపయోగపడాల్సిన సంపదను కేవలం అధికారులు తమ నిర్లక్ష్యంతో కోట్లాది రూపాయలను నీటిపాలు చేస్తున్నారు. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున లభిస్తున్న ఏదైతే అటవీ సంపద ఉందో అటవీ సంపదను పూర్తిగా ఆక్షన్ల ద్వారా కోట్లాది రూపాయలు ఆర్జించవలసిన సమయం ఆసన్నమైంది. కానీ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల పూర్తిగా కూడా అటవీ సంపద నీటిపాలైపోయే పరిస్థితి కనబడుతుంది. విస్తారంగా కురుస్తున్న వర్షాలకు పూర్తిగా కూడా అటవీ సంపద, రాజమండ్రి కేంద్రంగా ఉన్న అటవీ సంపద పూర్తిగా కూడా నీట మునిగిపోయి ఎందుకు పనిచేయని పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం అటవీ కేంద్రాలకు సంబంధించిన ఈ విషయాలు పూర్తిగా పరిశీలించే పరిస్థితి జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా ప్రస్తుతానికి కోటి రూపాయలకు పైగా అటవీ సంపద, వివిధ టేకు వృక్షాలు, వివిధ వృక్షాలకు సంబంధించి పెద్ద ఎత్తున అటవీ సంపద లభిస్తుంది. ఆ సంపదంతా కూడా రాజమండ్రి కేంద్రాలయానికి తరలిస్తారు. ఆ రాజమండ్రి డిపో నుంచి వివిధ ప్రాంతాలకు ఆక్షన్ల ద్వారా తరలిస్తారు. అయితే సుమారు ఇక్కడ 400 లాట్లు ఆ వివిధ రకాలకు చెందిన వృక్షాలను ఆక్షన్ చేయాల్సి ఉంది. గత సంవత్సర కాలంగా అధికారులు ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న విస్తారమైన వర్షాలకు పూర్తిగా కూడా ఈ అటవీ సంపద పూర్తిగా నీటలోనే ఉంది. దీనివల్ల ఆ పూర్తిగా అటవీ సంపద సగానికి సగం తగ్గిపోయే ప్రమాదం ఉందంటున్నారు. 400 లాట్ల సంబంధించిన వృక్ష సంపదను బహిరంగ మార్కెట్లో కోట్లాది రూపాయలు విలువ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా అధికారులు ఏమాత్రం శ్రద్ధ ఊహించకపోవడం వల్ల పూర్తిగా కూడా ఈ సంపద నాశనం అయిపోయే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం చాలా ఇబ్బందిమైన పరిస్థితి. ఏంటంటే పూర్తిగా నీట మునిగిపోయిన ఏదైతే వృక్ష సంపద ఉందో వీటన్నింటినీ కూడా ఆక్షన్ల ద్వారా కొన్ని వినియోగదారులకు అందించాల్సిన పరిస్థితి ఉంది. అటవీ శాఖ మంత్రిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ అటవీ సంపద యొక్క రక్షణ కోసం ఆయన నిత్యం పరితపిస్తున్న నేపథ్యంలో గత 3 రోజుల క్రితం అటవీ సంపద సంబంధించి సమీక్షా సమావేశంలో సైతం రాజమండ్రి డిపో యొక్క ఆవశ్యకతను, రాజమండ్రి డిపో యొక్క వివరాలను, ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన ఏదైతే వృక్ష సంపద ఉందో వారన్నింటినీ కూడా రాజమండ్రి డిపో తరలిస్తున్నారు. అక్కడ పరిస్థితి ఏంటి అనే వరకు కూడా బహిరంగంగా ఈ విషయాలు ఏమి బహిరంగంగా రాకుండా అధికారులు చాలా జాగ్రత్త పడ్డారు. ప్రస్తుతం 400 పైగా లాట్లు పూర్తిగా నీట మునిగిపోయి ఉన్నాయి. గోదావరి పరివాహక ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ఇంకా పెద్ద ఎత్తున భారీ వృక్షాలు కొట్టుకొస్తున్నాయి. వాటన్నిటిని కూడా శ్రద్ధ చేసి అధికారులు పక్క పెట్టవలసిన అవసరం ఉంది. కానీ ఏ ఒక్కరు కూడా అటువంటి శ్రద్ధ చూపించడం లేదు. అటవీ శాఖ అధికారులు గత ప్రభుత్వ వైఫల్యం ఏ విధంగా ఉందంటే, గత ప్రభుత్వం సంవత్సర కాలం నుంచి ఏ ఒక్క ఆక్షన్ నిర్వహించకపోవడం వల్ల అటవీ సంపద సగానికి సగం రేటుగా పూర్తిగా తగ్గిపోయే పరిస్థితి. 400 లాట్లు మార్కెట్లో బహిరంగ వేస్తే సుమారు 50 కోట్లకు పైగా ఆర్థిక వనరులు సమకూరే అవకాశం ఉందని ఇక్కడ ఎవరైతే చెప్తున్నారో అటవీ నిపుణులు చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించి ఏ ఒక్క అధికారి కూడా దీన్ని పట్టించుకున్న దాఖలాలు. ప్రస్తుతం శ్రద్ధ వహించవలసిన అధికారులు పట్టించుకోకపోవడంతో అటవీ దొంగలు పూర్తిగా పెద్ద పెద్ద భారీ వృక్షాలు, పెద్ద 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 ఎత్తున వృక్ష సంపద పూర్తిగా కూడా నీటి పాలయ్యి చెదల పాలైపోయే పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా గత సంవత్సరం నుంచి వదిలేయడం వల్ల పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దీనిపై ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే నేరుగా కల్పించుకుని ఆయనే ఏదైతే రాజమండ్రి డిపోకి సంబంధించి ఉభయ గోదావరి జిల్లా అటవీ సంపద ఏ విధంగా ఉంది, పెద్ద పెద్ద భారీ వృక్షాలు ఏ విధంగా ఉన్నాయి, పెద్ద ఎత్తున లభిస్తున్న టేకు, రోజువుడ్ ఇటువంటి ఖరీదైన వృక్షాలకు సంబంధించి ఎటువంటి ఆక్షన్లు జరుగుతున్నాయంటే మాత్రం ఇక్కడ అటవీ శాఖ అధికారులు తెలపకం వేశారు. ఈ సమస్యని పూర్తిగా కూడా ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో అటవీ సంపద యొక్క ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా బహిరంగ మార్కెట్లో పెట్టాలని పవన్ కళ్యాణ్ ఏదైతే సమీక్ష సమావేశం నిర్వహించారో ఆ సమీక్షా సమావేశం తర్వాత రాజమండ్రి డిపోలో జరుగుతున్న అవకతవకలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ప్రస్తుతం 50 కోట్ల రూపాయలకు పైగా ఉన్నటువంటి అటవీ సంపద సంబంధించి అధికారుల నిర్లక్ష్యం వల్ల పూర్తిగా కూడా ఇది పాడైపోయే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెను వెంటనే అంటే వర్షాలు తగ్గి ప్రస్తుతం వాతావరణం అనుకూలిస్తే మాత్రం వెను వెంటనే ఆక్షన్ వేసే విధంగా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే దీనికి నిర్లక్ష్యం గల అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరిపై కూడా చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో అయినా సరే ప్రభుత్వంలో ఉన్న సహజ వనరులను ఏ విధంగా వినియోగించుకోవాలని పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో కూడా ఉభయ గోదావరి జిల్లా చెందిన అటవీ శాఖ అధికారులు మాత్రం నిమ్మక నీరెట్టినట్టు వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం వారందరూ కూడా మొద్దు నిద్ర వేయడం లేదనే పరిస్థితి వినబడుతుంది. కోట్లాది రూపాయల ఆస్తి ఏదైతే ప్రజాధనం ఉందో ప్రజాధనం పూర్తిగా దుర్వినియోగ పరిస్థితి కనబడుతుంది. ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నప్పుడు అధికారులు కలిసి రాకపోవడం వల్ల ఆ పరిస్థితి మరింత దయనీయంగా మారుతుంది. ప్రస్తుతం రాజమండ్రి కేంద్రంగా అటవీ కార్యాలయం ఏదైతే ఉందో అటవీ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి బాగోతాన్ని పూర్తిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దాని కొణిదెల పవన్ కళ్యాణ్ పూర్తిగా బహిరంగం పెట్టారు. నేరుగా మంత్రులు, ఎమ్మెల్యేలు తమకు వీలున్న సమయంలో వెళ్ళి ఆయా ప్రభుత్వ సంపదను తనిఖీ చేయాల్సిన అవసరాన్ని ఆయన గుర్తించడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు కూడా విధిగా వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఆ సంపద యొక్క విలువ విధి విధానాలు ఏంటి, వాటిని ఆక్షన్ ఎప్పుడు వేస్తారనేది బహిరంగంగా ప్రజలందరికీ తెలియజేసే అవకాశాలను పూర్తిగా వివరించమని చెప్పడం జరిగింది. దీంతో పాటుగా మధ్యతరగతి ప్రజలకు కూడా ఈ ఏదైతే తమ ఇంటి నిత్యావసర వస్తువులకు కానీ ఏదైతే అవసరాలకు వాడుకునే కలప ఏదైతే ఉందో ఆ కలపను కూడా చౌక ధరలకు ఇచ్చే విధంగా రూపకల్పన చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం రాజమండ్రి కేంద్రంగా గోదావరి జిల్లాకు సంబంధించిన అటవీ సంపదను ఎవరైతే దోచుకుంటున్నారో, అధికారం ముసుగులో ఉండి దోచుకుంటున్నారో వారందరూ కూడా బాగోతున్న బయట పెట్టే ప్రయత్నమే జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ 400 లాట్లకు పైగా అటవీ సంపదను లాట్లు వేసించారు, ప్రజలకి వినియోగం తీసుకురావాలని చెప్తున్నారు. కానీ ఎటువంటి ఇప్పటికి సంబంధించి ఎటువంటి ఆక్షన్ నిర్వహించకపోవడం వల్ల ఇదంతా ఈ సంపద అంతా కూడా పూర్తిగా పాడైపోయే పరిస్థితి కనపడుతుంది. ప్రభుత్వం చేస్తున్న ఈ నిర్ణయం వల్ల ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లా అటవీ సంపద పూర్తిగా ప్రజలకు వినియోగంలోకి వస్తుంది. ప్రభుత్వానికి కూడా 50 కోట్లకు పైగా ఆర్థిక వెసులుబాటు కల్పించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు పూర్తిగా మద్దతు చేస్తున్న నేపథ్యంలో అటవీ సంపద నేరుగా ప్రజలకు ఉపయోగపడే అవకాశాలను పరిశీలిస్తున్న నేపథ్యంలో ఉభయ గోదావరి జిల్లాలో దొరికిన సహజమైన ఏదైతే వృక్ష సంపద ఉందో వాటన్నింటిని కూడా ప్రజలు తమ వినియోగాల కోసం, నిత్యావసర వినియోగాల కోసం ఉపయోగించుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో రానున్న రోజుల్లోనే ఏదైతే చిరకాలంగా అనేక మందికి అవకాశాలు ఉన్న టేకు, రోజువుడ్డు, ఇతరంతర అన్ని అవసరాలు ఉపయోగపడే విధంగా ఏదైతే వృక్ష సంపద ఉందో అటవీ శాఖ మరికొన్ని రోజుల్లోనే బహిరంగ మార్కెట్లో వేలం వేసేందుకు సమాయత్తమవుతుంది. ప్రస్తుతం పాడైన దానికి ఎవరైతే అధికారులు బాధ్యులు ఉన్నారో వారిపై కూడా చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతుంది. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని అటవీ శాఖ సంబంధించిన అధికారుల నిర్లక్ష్యానికి బలవుతున్న టింబర్ డిపో నుంచి ప్రస్తుతం మనం ఉన్నాం. ఇది ఇక్కడ ఉన్న వాస్తవిక పరిస్థితి.